నమస్తే, నేను doctor Divya Mandala, obstetrician and gynaecologist, Andhra Hospitals, Visakhapatnam. ఇప్పుడు మాయ ప్రెగ్నెన్సీలో కిందకుంటే దానివల్ల వచ్చే సమస్యల గురించి మాట్లాడుకుందాం. మాయ కిందకుంటే దాన్ని Placentaprevia అని మన టర్మినాలజీ యూజ్ చేస్తామన్నమాట. కాకపోతే ఈ ఈ టర్మినాలజీ అనేది మనం అంటే నెలలు నిండేక, అంటే టర్మ్ ఎయిత్ నైన్త్ మంత్ వచ్చాక ఈ టర్మ్ని యూజ్ చేస్తాం. కాకపోతే ఇప్పుడు ప్రతి మంత్ ఒక స్కాన్ అనేది కంపల్సరీ. ఎర్లీ స్కాన్స్ అంటే ఫస్ట్ త్రీ మంత్స్ కానీ, ఫోర్త్ మంత్లో ఎన్టీ స్కాన్ అని తీస్తాం, వాటిల్లో కానీ టిఫా స్కాన్ అంటే ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో కానీ తీసే స్కాన్స్లో కూడా మాయ అనేది కొంచెం కిందకు ఉన్నట్టు స్కాన్స్లో రేడియాలజిస్ట్ మనకి ఇస్తారు. వీటి వల్ల చాలామంది పేషెంట్స్ భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాటి వల్ల వచ్చే ఏదో ప్రాబ్లం ఉంటుంది, బేబీకి కానీ మదర్కి కానీ ఇష్యూస్ ఉంటాయని చెప్పి భయపడతారు. సో దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ మాయ కిందకు ఉండడం అంటే ఏంటి? మామూలుగా బేబీతో పాటు మాయ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దాని నుంచే మదర్ టు బేబీ అనేది ఫుడ్ ఆ బ్లడ్ సప్లై అనేది వెళ్తుంది. సో ఈ మాయ మామూలుగా అయితే గర్భసంచి పై పార్ట్లోనే డెవలప్ అవుతుంది, బేబీ బేబీతో అటాచ్ అయ్యి. కాకపోతే కొంతమందిలో మాయ అనేది కింద మూతి, గర్భసంచి మూతి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇది ఎర్లీ టైంలో కనిపిస్తే మన స్కాన్లో దీని గురించి అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇది ప్రెగ్నెన్సీ పెరిగే కొద్దీ బేబీ ఎలా పెరుగుతుందో మాయ కూడా సైజ్ అలానే పెరిగి అది గర్భసంచి పై భాగానికి నెలలు నిండే కొద్దీ చేరిపోతుంది. సో ఆ టైంలో మనకి ఇష్యూ ఏమి ఉండదు, బేబీ అండ్ తల్లి చాలా బాగానే ఉంటారనమాట. నెక్స్ట్ ఫస్ట్ త్రీ మంత్స్లో ఉంటే ఇది కొన్నిసార్లు చిన్న బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది స్పాటింగ్ అంటే చిన్నగా బ్లీడింగ్ కనిపిస్తే వాటి వల్ల మనం టెన్షన్ పడక్కర్లేదు. ఒకసారి మన గైనకాలజిస్ట్ దగ్గరలో ఎవరికి చూపిస్తున్నామో వాళ్ళకి ఒకసారి కన్సల్ట్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రికాషన్గా ముందే చూసుకుంటే వాటి గురించి లేటర్ వచ్చే కాంప్లికేషన్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. రెండోది ఏంటంటే కొన్నిసార్లు భార్యాభర్తలు ప్రెగ్నెన్సీలో కలుస్తారు. అప్పుడు మాయ కిందకు ఉంది ఎర్లీ స్కాన్స్లో అన్నప్పుడు కొంచెం వీళ్ళు కొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది, ఎందుకంటే అది ట్రిగర్ చేస్తుంది అనమాట బ్లీడింగ్. అదర్వైజ్ ఎర్లీ టైంలో ఉన్న మాయ కింద ఉన్న సమస్యని మనం ఎక్కువ టెన్షన్ పడక్కర్లేదు, లాంగ్ జర్నీస్ అవి చేయకుండా ఉంటే సరిపోతుంది. ఎక్కువ strain and long standing avoid చేస్తే సరిపోతుంది. ఇది నెలలు నిండే కొద్దీ అంటే ఎయిత్ మంత్ నైన్త్ మంత్ ఇంకా డెలివరీకి కొద్ది వన్ మంత్ గ్యాప్ అలా ఉన్నప్పుడు మాయ ఇంకా అప్పటికి కూడా కిందకి ఉంటే అప్పుడే మెయిన్ సమస్య అండి. జాగ్రత్తగా బెడ్ రెస్ట్లో ఉండాలి పేషెంట్. అండ్ ఒక చిన్న స్పాటింగ్ బ్లడ్ కొంచెం కనిపించినా కూడా వెంటనే హాస్పిటల్కి అనేది మనం వెళ్ళాలి. ఎందుకంటే అది ఒక్కసారి బ్లీడింగ్ స్టార్ట్ అయిందంటే పేషెంట్కి అసలు పెయిన్ కూడా తెలియకుండా ఒక పూల్ ఆఫ్ బ్లడ్ అనేది బయటకు వచ్చేస్తుంది. దానివల్ల బేబీ హార్ట్ బీట్ సడన్గా ఆగిపోవచ్చు, లేకపోతే డౌన్ అయిపోతుంది అండ్ మదర్ మెయిన్గా కొలాప్స్ అయిపోతారు. సో దీనివల్ల చాలా ప్రమాదం అనేది ఉంటుంది. సో ఎయిత్ నైన్త్ మంత్ స్కాన్స్లో కానీ ఈ ఫైండింగ్ మాయ అనేది కిందకు ఉంది అని తెలిస్తే మాత్రం మనం ప్రీవియస్గా చాలా ప్రికాషన్స్ అనేది తీసుకొని డాక్టర్ అడ్వైస్ ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది. So thank you.